నాయక కలిసిపోని జన బలమై నిలిసినాడు నేడిక ఓరంగల్లు గడ్డ తెగబడ్డ బిడ్డ ఎదురేమి ఉన్న పెదల నోటంట ఓరంగల్లు గడ్డ తెగబడ్డ బిడ్డ ఎదురేమి ఉన్న పెదల నోటంట దగబడ్డ బతులాండదంట జాతి కొరకై నిలిసిన గుండె నల్ల కన్ను వద్ద న్యాయం అందించా తన కంటి చూపుద దారి చూపించే పిడికిట పిడుగును దాసి నోడే మంద కృష్ణ మాదిగా ఆహా పిడికిట పిడుగును దాసి నోడే మంద కృష్ణ మాదిగా ఈ జాతి పారాంత మోసి నోడే కృష్ణ మాదిగా ఈ పాటను విని తెలుగు ప్రజలందరూ అన్నకు చాలా అండగా కొండంత అండగా నిలబడ్డందుకు నాకు నిజంగా కూడా గర్వంగా ఉంది ఎప్పటికైనా నల్లని మప్పులు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రయాణం ఆపడు మబ్బుల్ని తీర్చుకొని మళ్ళీ బయటకు వస్తాడు సూర్యుడు అనేది నా నమ్మకం అని కూడా ఈ సందర్భంగా నల్లని మబ్బులు అడ్డొచ్చాయని సూర్యుడు పైనలు అడ్డొచ్చాయని సూర్యుడు పైన తగులక బంగారు శనులే పండవుగా పుట్టుకతో ఏ మానవుడు మహనీయుడు కాదో పట్టుదలే నీలో ఉంటే పట్టిందల్లా గోల్లే సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసే సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసే సరిగా సత్తా చూపిస్తే స్వర్గం నేలకు ఆలుగా జానేదో వర జానేదో జరిగిందేమైనా జానేదో వర జానేదో జనమే అనుకుంటున్నా పడినా లేచే మీకు ఆదర్శంగా భావిస్తే ప్రతి విజయం మీకు అందే చెమటల్లో తడిసే వాటికి చిక్కని శిఖరం లేదో సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసేదా సరిగా సత్తా చూపిస్తే స్వర్గం నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా ఏ పరాజయం పలక మరింతగా పరాజయం పలకరించిన వెనుకడుగే కురా ఏ కష్టాలు నష్టాలు తాపాల వస్తే రాని ఏ సుతులు సతులు హితులు వదిలి పోతే పోని పద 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 కరిమప్పుల మాటునే కాంతి ఉంది కదా పద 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 పోరాడనిదే పొందలేము కదా ఈ చూపుకు చిక్కదుగా ఉడి దెబ్బలు తగలనిదే శిలలకు ఆకృతి పుట్టదుగా పద పదమని పాదాలే పరిగెత్తాలేనా పడినాలే చేరటం లాదు కాలేదన్నా ఓటమి కలుపుకు దిటుగా నిలబడి ఓటమి కలుపుకు దిటుగా ఉండి నిలబడి కలబడి ఈ చట్టే మనదని థ్యాంక్ యూ السلام <applause>